హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి, అభయ్ అందరూ కూడా ఉన్నప్పుడు రాకేష్ చెండతో ఇలా అంటూ ఉంటాడు కదా, సార్ నేను మీకు విషయం చెప్పొచ్చా అని అడిగితే సెండే చెప్పు ఏంటో అని అంటే, రాకేష్ అక్కికి సెక్యూరిటీగా ఉంటే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. అంటే అక్కి కూడా బిజినెస్ పనులు అవన్నీ చూసుకుంటుంది కదా, తనకి బర్డన్ ఎక్కువ అవుతుంది. అలాగే తనకి పనిలో కూడా తోడుగా ఉంటాడు, అంతేకాదు సెక్యూరిటీగా కూడా తనకి ఎంట ఉంటాడు. అన్ని రకాలుగా తనకి వర్క్లో తోడుగా ఉండి అన్నిటికీ ముందుగా నడుస్తాడని నేను అనుకుంటున్నాను. ఇంకా సపోర్ట్గా ఉంటాడు కదా అని చెప్పి నేను ఆలోచించాను, మీరేమంటారు అని అంటూ రాకేష్ చెప్పగానే సండే అందరూ ఆలోచిస్తూ ఉంటే వెంటనే అబ్బాయి వెరీ గుడ్ రాకేష్, మంచి ఐడియా చెప్పావు అని అంటూ మెచ్చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు యాదగిరి ఇలా అంటాడు, లేదు లేదు, అక్కి పాప చదువు ఎక్కడా, వీడి చదువు ఎక్కడా, అక్కికి వీడు తోడుగా ఉండి అక్కి పనుల్ని వీడలే చూసుకుంటాడు, వీడికి అంత తెలివి లేదు, వద్దు అలాంటి ఉద్యోగం వీడికి వద్దు అని యాదగిరి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అబ్బాయి ఇలా అంటాడు, అయినా చదువుతో దీనికి పనేముంది, చదువుతో పని అవసరం లేదు మావయ్య అని అంటాడు. ఇంకా అక్కి ఏం చేస్తే అది చేస్తాడు అంతే, ఆ మాత్రం చేయడం వచ్చు కదా అని అంటూ అబ్బాయి అంటాడు. రాకేష్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అవును అక్కి ఏం చేస్తుందో తెలుసుకొని ఇంకా అక్కి చెప్పినట్టు చేయటం తప్ప ఇంకేం చేయగలడు, ఆ మాత్రం చేయటం తనకి వచ్చు, మీరు అనవసరంగా డిసప్పాయింట్ చేయొద్దు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జెండే సరే అయితే అని అంటాడు. ఇక అక్కికి తోడుగా ఉండి చూసుకుంటాడు అనేస్తే అక్కి అంటుంది, ఇంకా నాకు సెక్యూరిటీగా అని కాదు కానీ నాకు తోడుగా ఉంటాను అంటున్నారు కాబట్టి మీ ఇష్టం, కాకపోతే తను ఇలా సెక్యూరిటీ అది ఇది అని చెప్తే తను ఏమైనా ఫీల్ అవుతాడేమో అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అబ్బాయి అడుగుతాడు, ఏంటి రవి నువ్వేమైనా ఫీల్ అవుతున్నావు? నో నేను ఫీల్ అవ్వట్లేదు అని అనేసరికి ఇంకా అయితే ఓకే అని అంటూ అబ్బాయి అనేసరికి జ్యోతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీకు అందరికీ చాలా thanks నా కొడుకుకి ఉద్యోగం ఇచ్చినందుకు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే యాదగిరి సీరియస్ అవుతూ ఇలా అంటూ ఉంటాడు, రేయ్ నువ్వు అక్కి దగ్గర పని చేసుకో అని అంటూ యాదగిరి చెప్తాడు.
బుద్ధిగా
జెండే అంటాడు, ఇక చాలు యాదగిరి పదండి అందరం కలిసి భోజనం చేద్దాం అనేసి అక్కడ నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇక రవి రాకేష్ దగ్గరికి వచ్చి చాలా thanks sir, మీరు మా నాన్న మిమ్మల్ని నమ్మకపోయినా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు నాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేసినందుకు చాలా thanks అని అంటూ రవి అంటాడు. ఇక అప్పుడే రాకేష్ అంటాడు, సార్ అది అతని వద్దు, జస్ట్ కాల్ మీ రాకేష్ అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే it's okay అని అంటూ ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తే రాకేష్ హక్ చేసుకుంటాడు. ఇక అప్పుడే హక్ చేసుకుని మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు నిన్ను అక్కితో అడ్డు పెట్టి ఇంక నిన్ను చాలా నిన్ను అడ్డు పెట్టుకుని అక్కితో చాలా ఆడుకుంటాను రా, నిన్ను పాముగా వాడుకుంటాను అని అనుకుని రాకేష్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అలా చూస్తూ ఇంకా వాళ్ళిద్దరూ హ్యాపీగా అక్కడి నుంచి మళ్ళీ భోజనానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అను ఆటోలో వెళ్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, చెల్లెళ్ళకి చదువు అయిపోయింది, వెంటనే ఉద్యోగాలు వస్తే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు అని అనుకుంటూ వాళ్ళ జీవితంలో వాళ్ళు సెటిల్ అయ్యారు అంటే ఇంకా నాకు ఏ ఏ టెన్షన్ ఉండదు వాళ్ళకి ఉద్యోగాలు వస్తే అనేసి అను అనుకుంటూ ఉంటుంది. అలా అను ఆటోలో వెళ్తూ ఆలోచిస్తూ ఉండగానే ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటిది ఇంకా గౌరీ గారేంటి చెప్పకుండా అలా వెళ్ళిపోయారు, ఒకసారి ఫోన్ అయితే చేద్దాం అని అనుకుంటూ ఇంకా ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తే అప్పుడు అను ఫోన్ చూసుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి శంకర్ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ ఇంకా ఇంటి ఓనర్ చెప్పిన మాటల్ని అను గుర్తు తెచ్చుకుంటుంది.
ఆర్య
ఇంటి ఓనర్ అంటాడు కదా, నువ్వు శంకర్కి ఈ విషయం గురించి చెప్పకమ్మా, శంకర్కి చెప్పావు అంటే శంకర్ ఇంకా మొత్తం మీద ఇంకా వాళ్ళ తమ్ముళ్ళకు కూడా ఉద్యోగాలు పెట్టమంటారు, ఇంకా నలుగురికి ఒకేసారి అంటే ఉద్యోగాలు పెట్టడం కుదరదు, అందుకనే మీ చెల్లెలకి వచ్చిన తర్వాత చెప్తూ కానీ అని అంటే ఇంకా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని, అవును ఇప్పుడు శంకర్ గారు నేను చెల్లెల ఉద్యోగాల కోసం వెళ్తున్నానని తెలిస్తే తను కూడా ఉద్యోగాలు ఇప్పించమని అడుగుతాడు, ఇప్పుడు నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోవటమే మంచిది అని అనుకుని ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా వెళ్తూ ఉంటుంది ఆటోలో. ఇక అప్పుడే ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, అదేంటి గౌరీ గారు నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏమైనా బిజీగా ఉన్నారా లేదంటే అని ఆలోచిస్తూ ఏదైనా ఈవెంట్ని కొత్తగా తనేమైనా ప్లాన్ చేసుకుంటుందా అనుకుని, చాచా అలా ఏమీ చేయదు, నాకు చెప్పకుండా కొత్త ఈవెంట్ ఎలా చేస్తుంది, అలా ఏమీ చేయదు, కానీ మరి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక్కడ
ఇంటి ఓనర్ సైగలు చేయటం, ఆతో అతను అక్కడ వెయిట్ చేయటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని అను టెన్షన్గా వెళ్ళటం అవన్నీ గుర్తు తెచ్చుకొని ఇదంతా చూస్తూ ఉంటే ఏదో ప్లాన్ చేసినట్టుగా ఈ ఇంటి ఓనర్ వల్ల ఏదైనా డిస్టర్బెన్స్ ఏమైనా అవుతుందా, గౌరీ గారు ఈ పాటికి ఎక్కడికి వెళ్ళి ఉంటారు, అసలు ఎక్కడికి వెళ్ళారో నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇక అక్కడ నుంచి బయలుదేరి ఇంకా ఆర్య వెంటనే నేను తన గురించి తెలుసుకోవాలనేసి ఫాస్ట్గా బైక్ తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో శ్రావణి ఇలా వెతుకుతూ ఉంటుంది, సంధ్య ఇద్దరు కలిసి అను కోసం వెతుకుతూ ఉంటారు. అక్క ఇక్కడ వెళ్ళిందే కనిపించట్లేదు అని అంటూ ఉంటే ఏమో బయటికి ఏమైనా వెళ్ళిందేమో అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పైన ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు వాళ్ళు కూడా అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్ప పెట్టకుండా అలా ఎప్పుడు చేయడే అని అంటూ ఉంటే, అవునరా అన్నయ్య కూడా ఎక్కడికి వెళ్ళాడు, గౌరీ గారితో కలిసి ఈవెంట్కి ఏమైనా వెళ్ళారేమో అని అంటూ చిన్నోడు అంటాడు. ఇక్కడేమో సంధ్య అంటుంది, నేను అక్క ఒకవేళ ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకుంటాను, పైన శంకర్ గారు ఉన్నారేమో అడిగి వస్తాను అని అంటే ఇంకప్పుడు శ్రావణి సరే వెళ్ళు అని అంటుంది. అప్పుడే పైన ఆర్య తమ్ముళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, అయితే అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, గౌరీ గారికి ఏమైనా తెలిసిందేమోరా అడిగొస్తాను అని పెద్దోడు అంటే చిన్నోడు అంటాడు, నువ్వు ఉండరా నేను వెళ్ళి అడుగొస్తాను అనేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఫాస్ట్గా కిందకి వచ్చేస్తాడు. ఇంకా అలా వస్తూ ఉంటే అరే వర్షం పడుతుందిరా గొడుగు తీసుకొని వెళ్ళు అని అంటూ పెద్దోడు చెప్తే గొడుగు తీసుకొని చిన్నోడు కిందకి వచ్చేస్తాడు. వచ్చేసరికి సంధ్య కూడా ఫాస్ట్గా బయటికి వచ్చేస్తుంది. ఇద్దరు ఎదురవుతారు. ఇక ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక సంధ్య గారు నేను మీకోసమే వచ్చానండి అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు సంధ్య అంటుంది, ఇంకా నేను కూడా అని అంటూ మీకోసమే అనబోయి అదే మా అక్క కానీ లేదు, మీ అన్నయ్యకి ఏమన్నా తెలిసేమో అడుగుదామని వస్తున్నా అంటే మా అన్నయ్య కూడా లేదు, నేను అదే అడుగుదామని వస్తున్నా, కానీ మెయిన్ మీకోసమే అని అంటూ చెప్పేసరికి అప్పుడు సంధ్య సిగ్గుపడుతూ తలదించుకొని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకా అప్పుడు ఇలా అంటాడు చిన్నోడు, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటే ఏంటా విషయం మొన్న కూడా అని అంటూ ఉంటే అవునండి బాబాయ్ మొన్న మీరు నన్ను కాపాడారు, లేదంటే కొంచెంలో అందరి ముందు దొరికిపోయేవాడిని, అదేదో మీరు కవర్ చేసి ఫ్రెండ్ది అది అని చెప్పి మీరు కవర్ చేసి నన్ను బతికించారు, లేదంటే చూడు నేను ఏమైపోయేవాడినో అని అంటూ ఇంకా చెప్తూ ఉంటాడు. చాలా thanks అని అంటూ చెప్తే it's okay అని అంటూ సిగ్గుపడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఇంకా అసలు ఆ రోజు ఎందుకు రమ్మన్నారు అని అంటే నేను ఎందుకు రమ్మన్నానో మీకు తెలియదా అని అంటూ ఆర్య చిన్న తమ్ముడు అంటూ ఉంటే లేదు నాకు తెలియదు అని అంటే నాకు తెలుసు, మీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు అని అంటూ ఉంటే ఇంకా అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటాడు, మీకు తెలుసు అన్నావు కదా అసలు ఏంటది అని అంటూ సంధ్య అంటే అదే నేను మీతో ఒక విషయం చెప్పాలి అన్నాను కదా అంటే ఏంటది అని అంటూ ఉంటే అదే అండి నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా సంధ్య హ్యాపీగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా వెనక్కి తిరిగి వెళ్ళబోతే చెయ్యి పట్టుకొని సంధ్య గారు I love you అండి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి సంధ్య అలా చూస్తూ సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి అలా పారిపోదామని అనుకుంటూ ఉన్న చెయ్యి పట్టుకోవడంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక వెనక్కి తిరిగి మళ్ళీ సంధ్య ఆలోచిస్తూ ఇంకా వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ I love you two అనబోతూ ఉండగానే శ్రావణి అక్కడికి వస్తుంది. వచ్చి గట్టిగా అరుస్తుంది, ఎంత ధైర్యం నీకు, మా చెల్లెలికి ఇలాంటి పని చేస్తావా నువ్వు? ఆ రోజు నిన్ను మామూలుగా కాదు క్షమించకుండా వదిలేయాల్సింది, క్షమించి పోనీలే పాపం అని వదిలేస్తే ఈరోజు మళ్ళీ ఇలాంటి పని చేస్తావా నువ్వు అని అంటూ శ్రావణి తిడుతూ ఉంటుంది. అప్పుడు ఎంత చెప్పడానికి ట్రై చేసినా వినిపించుకోకుండా అలా తిట్టేస్తూ ఇంకా అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రావణి, చెప్పు మా చెల్లిని నువ్వు ఇష్టపడుతున్నావా, I love you చెప్తావా, నీకెంత ధైర్యం, అసలు చూడు మీ అన్నయ్య మా అక్క ఎంత క్లోజ్గా ఉంటారో, మన ఇలాంటి పిచ్చి పని చేస్తే వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్ పోతుంది కదా, ఆ మాత్రం కూడా నువ్వు ఆలోచించవా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అది కాదండి అని అంటూ చెప్పబోతూ ఉన్నా సరే వినిపించుకోకుండా అరుస్తూనే ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఊరుకొని చెప్తున్నా, అయినా ఇప్పటికీ వదిలిపెట్టను మా అక్క రాని అని అంటూ ఉంటే అప్పుడే పెద్దోడు వచ్చి ఈ మాటలన్నీ విని షాక్ అయిపోయి లోపలికి వచ్చేస్తాడు. ఇక రే చిన్నోడా నేను చెప్పాను కదరా అని అంటూ వీడి ప్రేమ గురించి తెలిసిపోయిందని భయపడుతూ నేను చెప్పకదరా అంటూ లోపలికి వస్తాడు. ఏంటని వాళ్ళు కానీ ఇంకా అదేరా నీవు గారు అలాగే మా నాన్నయ్య గురించి శ్రావణి అసలు ఒప్పుకోదు, యాక్సెప్ట్ చేయదు, మన మధ్యలో చిన్న గొడవ వచ్చినా తను భరించలేదు, కోపం వస్తుంది తనకి అని అంటూ నేను ఆల్రెడీ చెప్పాను కదరా అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని శ్రావణి అంటే అవునండి వీడు నేను బెట్టు కట్టుకున్నాం, మా చిన్నోడు అన్నాడు మీకు కోపం వస్తుందని, కానీ నేను చెప్పాను మా అన్నయ్య అలాగే మీ అక్క ఇద్దరు కూడా ఎంత బాగుంటారో అర్థం చేసుకొని అలా మీరు కూడా అర్థం చేసుకుంటారని నేను చాలా గొప్పగా చెప్పాను మీ గురించి. వీడేమో నీకు కోపం వస్తుందని చెప్పాడు, కానీ నిజంగానే మీకు కోపం వచ్చిందండి. మన మధ్య ఇంకా ముందు ముందు ఎలాంటి గొడవలు రాకుండా ఉండాలంటే ఇలా మాట్లాడితే ఎలా ఉంటుందని మేమే ఫ్రాంక్ చేసాం అని అంటూ చెప్తే అప్పుడు సంధ్య నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే చిన్నోడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అవునా ఫ్రాంకా నిజంగానా అంటే అవునండి బాబాయ్, వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళ రిలేషన్ గురించి నువ్వు బాగా అర్థం చేసుకుంటావని నేనంటే వీడు కాదు అని చెప్పాడు. చూడండి మీరు నిజంగా నేను చెప్పినట్టే చేశారు అని అంటూ పెద్దోడు చెప్తూ ఉంటాడు.
అప్పుడు శ్రావణి
నిజంగానే మీరు ఫ్రాంక్ చేశారా అని అంటే అవునండి మీ మీద ఫ్రాంక్ చేశాం, కానీ మీరు నిజంగానే గ్రేట్ అండి, మీరు కరెక్ట్గా ఉన్నారు, ఇక మీదట కూడా ఏ గొడవలు వచ్చినా మనం అర్థం చేసుకొని కలిసిపోయి ఉండాలి అంటే అవును నాకు అదే కోపం వచ్చింది ఇందాక నిజం అనుకున్నానంటే లేదక్క నిజమే అని అంటూ సంధ్య చెప్తుంది. చెప్పండి సంధ్య గారు మీరేనే చెప్పండి అంటే అవును అక్క నిజంగానే వాళ్ళు కావాలని అలా చేయలేదక్క అని అంటూ చెప్తూ ఇంకా కవర్ చేసేస్తారు ముగ్గురు కలిసి. ఇక వాళ్ళు ఇంకా లోపలికి వెళ్ళిపోతారు శ్రావణి సంధ్య. అప్పుడు పెద్దోడితో చిన్నోడు అంటాడు చాలా thanks రా, నువ్వు లేకపోతే ఈరోజు ఏం జరిగేదో, నన్ను నా ప్రేమని కాపాడుతున్నావు, thank you so much అని గట్టిగా హక్ చేసుకుంటారు. ఆ తర్వాత యాదగిరి వాళ్ళు ఆటోలో వస్తూ ఉంటారు. యాదగిరి బాగా తిట్టేస్తూ ఉంటాడు, చూడు అక్కి పాప దగ్గర నువ్వు ఉద్యోగం చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ అక్కడ చెడ్డ పేరు మాత్రం తీసుకురావద్దురా అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటమ్మా ఆయన ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడా అని అంటూ ఉంటే ఇంకా ఇలా అంటూ ఉంటుంది.
జ్యోతి
ఇంకా నేను వద్దు మీరు ఆగండి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తిడుతూ ఉంటాడు, అక్కి పాప దగ్గర నువ్వు జీతం తీసుకోకపోయినా పర్వాలేదు మంచి పేరు తెచ్చుకో చాలు అని అంటూ ఉంటాడు. ఇక అవునరా నువ్వు అక్కి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, అయినా వాళ్ళు బావ మరదలండి అని అంటూ ఉంటే ఒసేయ్ నిన్ను అట్లాంటి వరుసలే కలపొద్దని చెప్పాను కదే అని యాదగిరి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అను కోసం వెతుక్కుంటూ బైక్ తీసుకొని రోడ్లో వెళ్తూ ఉంటాడు కదా. సడన్గా యాదగిరి వాళ్ళు చూసి అదేంది మన హరి సార్ కదా అని అంటూ ఉంటే జ్యోతి అంటుంది అవునండి అన్నయ్యే అని చెప్పగానే ఇంకా ఒక్కసారిగా నేను వెళ్ళి కలిసి వస్తాను, మీరు వెళ్ళండి అని యాదగిరి ఆటో దిగుతాడు. ఇంకా యాదగిరి అక్కడే నిలబడి ఉంటే ఆర్య ఆ బైక్ మీద వెళ్తూ ఉంటే పిలుస్తాడు యాదగిరి. పిలిస్తే ఇంకా అప్పుడు వచ్చి చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు.
యాదగిరి సార్ అని పిలిస్తే ఆర్య ఆగుతాడు. ఏంటి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ అడిగితే గౌరీ గారి కోసం వెళ్తున్నానంటే గౌరీ మేడమా ఎక్కడికి వెళ్ళిపోయారు అని యాదగిరి అంటే ఏమో తెలియదు, పొద్దున హడావిడిగా వెళ్ళారు, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు అని ఆర్య చెప్తే అలా ఎలా వెళ్ళిపోతారు సార్ అని అంటే నాకు అదే అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళారా అని వెతుక్కుంటూ నేను బయలుదేరి వచ్చేస్తున్నాను అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటారు.
యాదగిరి
పదండి సార్ వెతుకుదామనేసి వెళ్తారు. ఇక ఆ తర్వాత అను బిల్డింగ్లో దగ్గరికి వచ్చేస్తుంది. ఆటో దిగిన తర్వాత ఇది ఇలా ఉందేంటి, ఇది అదేనా అన్న, ఈ బిల్డింగ్ అదేనా అని అంటే అవునమ్మా ఇదే అని చెప్తాడు అతను. ఇక అప్పుడే ఆ బిల్డింగ్లోకి వస్తూ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు కనిపించరు, ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటూ పై దాకా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అటు ఇటు చూస్తుంది. హలో ఎవరైనా ఉన్నారా అని అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ మొహానికి మొత్తం మాస్క్ కట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అటు ఇటు వెతుకుతూ అక్కడికి వచ్చేసరికి ఇంకా రాకేష్ అలా మొహానికి మాస్క్ పెట్టుకొని చాటుగా ఉంటాడు. ఇక అప్పుడే అను వచ్చేసి ఎవరు లేరా ఎవరు లేరు అని అనుకుంటూ కొంచెంసేపు పిలిచి అటు ఇటు అంతా చూసి ఎవరు లేనట్టున్నారు, వెళ్ళిపోవటమే మంచిది అని అనుకుని వెనక్కి తిరిగి ఇంకా వెళ్ళబోతూ ఉంటే ఇక ఒక్కసారిగా రాకేష్ గట్టిగా అరిచి పిలిచినట్టుగా అరుస్తాడు. ఇక అప్పుడే తను అలా వెళ్ళిపోదాం అనుకుంటూ ఉన్నా సరే ఇంకా వెళ్ళనివ్వకుండా ఆగు ఇలా గట్టిగా అరుస్తాడు రాకేష్. ఇక అప్పుడే అను చూసి ఎవరు మీరు అని అంటూ ఉంటే నీ చావుని అని అంటూ చెప్పేసరికి అను షాక్ అయిపోతుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.